అన్నీ సగం ప్యాక్ చేసినారు, అన్ని పద్ధతి ఇవి నాలుగు రకాలు ఉంటుంది. అజ్వాను, వాక్సాకు, జింజరు ఇది ఉంటుంది. ఫోర్ ఫ్లేవర్స్ ఎవరికైనా కావాలంటే కూడా మనం సప్లై చేస్తాం బల్క్.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే
మనకు జేఎఫ్సి బా బాలాజీ కాంప్లెక్స్లో హోటల్ ఉంది మనది. ఫంక్షన్లో కూడా సప్లై చేస్తాం. పానీపూరి ఏమైనా కొత్త వాళ్ళంటే ఫ్రాంచైజీ కూడా ఇస్తాం. Franchise three in one stall chalk. పొద్దున టీ పెట్టుకోవచ్చు, పొద్దున టీ పెట్టుకోవచ్చు, మూడు రకాల టీ, మధ్యాహ్నం నాలుగు రకాల మజ్జిగ, సాయంత్రం ఐదు రకాల పానీపూరి. మొత్తం ఇదంతా కలిపేసి అరవై తొమ్మిది వేలు. కంప్లీట్ ట్రైనింగ్ గీనింగ్ అంతా మేమే ఇస్తాం, సెటప్తో సహా. ఇంకా వాళ్ళు ఏం రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్విప్మెంట్ మొత్తం మేము ఇస్తాం.
మొత్తం మీరే
లొకేషన్ వాళ్ళు చూసుకుంటే మేము సప్లై చేస్తాం. ఆల్ ఓవర్ ఏపీ మనం ఫ్రాంచైజీ ఇస్తాం. లేదు వాళ్ళే ఓన్గా వాళ్ళు ఓన్ బ్రాండ్ చేసుకుంటే మనం మసాలా ఇస్తాం, పానీపూరి మసాలా. అది పదివేలు మినిమం పెట్టుబడి పెట్టినా వాళ్ళకి ఇచ్చేస్తాం. రెస్టారెంట్ పెట్టుకుంటాం అంటే కూడా మనం రెస్టారెంట్ ట్రైనింగ్ కూడా ఇస్తాం. Restaurant Balaji complex.
నా పేరు రేఖా సింగ్. మేము స్టాల్ పెట్టామండి, పానీపూరి స్టాల్. ఇది ఇక్కడ చూపిస్తాను. ఇది స్టాల్ ఉంది. ఇది ఎవరైనా పెట్టుకోవాలన్నా మేము ఫ్రాంచైజీ రూపంలో ఈ స్టాల్ ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళు ఫైవ్ మినిట్స్లో ఫైవ్ ఫ్లేవర్ పానీపూరి ఈ ప్రీమిక్స్తో రెడీ చేసుకోవచ్చు. దాదాపు మాస్టర్లు అక్కర్లేదు దీనికి. ఒక్క టెన్ మినిట్స్లో మీరు ఫైవ్ ఫ్లేవర్స్ రెడీ చేసుకోవచ్చు సార్. ఇది ఎవరైనా పెట్టుకోవాలన్నా మేము ఫ్రాంచైజీ రూపంలో ప్రొవైడ్ చేస్తాం.
అంటే మీ ఆఫీస్ మీద ఇక్కడ బాలాజీ
మాది బాలాజీ కాంప్లెక్స్లో, వసుధ కాంప్లెక్స్లో పైన అప్స్టేర్లో ఒక రెస్టారెంట్ ఉంది. ఈ రె ఈ ప్రీమిక్స్తో మొత్తం అక్కడ అవైలబుల్ ఉంటాయి. దాని దాంతోపాటు ఇవి మెనూను రెసిపీస్ అన్ని అక్కడ చేస్తాం సార్.
ఇదండి, ఇది బొబ్బిలి, ఇది సాలూరు, ఇది పాలకొల్లు, ఇది కాణిపాకం. ఇక్కడంతా మనం ట్రైనింగ్ ఇచ్చాం. మెయిన్ ఇది పోవాలి. ఈ పని చేస్తే అంటే ఫీలింగ్ పోయిందంటే
అదే మెయిన్ అదే కాన్సెప్ట్.
ఎట్లుంది మేడం? అంటే మీరు తినండి ప్రశాంత్. ఐదు రకాల ఫ్లేవర్స్ కదా, మన బయట దొరికే పానీపూరికి ఈ పానీపూరికి డిఫరెంట్ ఏమన్నా?
ఇవైతే మనం బయట కొంచెం వేడి వేడిగా ఉంటది. ఇది చల్లగా ఉంది.
ఆ టేస్ట్ టేస్ట్
టేస్ట్ అయితే వే- ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీగా ఉంది.
అంటే మూ ఐదు ఫ్లేవర్స్ అనమాట.
ఐదు ఫ్లేవర్స్ కాబట్టి వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
అంటే బయట మనకు దొరుకుతాయి ఇవి?
దొరకవు. ఇదే ఇదే రకం ఫ్లేవర్స్ ఉంటే దొరకవు.
ఐదు రకాల ఫ్లేవర్స్ ఇవి.
ఐదు రకాల ఫ్లేవర్స్.
సో ఏమంటారు మేడం?
బాగుంది.
అందరు యూజ్ చేసొచ్చు కదా, అందరు తిన అందరు తిండికి బాగుంటుంది.
అందరు తినది బాగుంటుంది. ఒక్కొక్కరు ఎవరు ఇష్టపడతారు కదా, ఎవరికి తగ్గ టేస్ట్లో వాళ్ళు తినొచ్చు.
ఇదండి, ఇది బొబ్బిలి, ఇది సాలూరు, ఇది పాలకొల్లు, ఇది కాణిపాకం. ఇక్కడంతా మనం ట్రైనింగ్ ఇచ్చాం. మెయిన్ ఇది పోవాలి. ఈ పని చేస్తే అంటే ఫీలింగ్ పోయిందంటే
అదే మెయిన్ అదే కాన్సెప్ట్.
Nine states nine taste పెట్టాం సార్. ఇది స్పెషల్ మా రెస్టారెంట్లో. అన్ని natural, hygienic. Potato French fries ఉంటాయి సార్. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ప్యూర్ పొటాటో తీసుకొని మేము కట్ చేసేసి ఫ్రోజన్ కాకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ అమ్ముతాం సార్.
సార్, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎవరన్నా ఫంక్షన్లో కానీ ఏదైనా ఇతర
మేము క్యాటరింగ్ కూడా ఇస్- చేస్తాం సార్.
మేడం
ఎక్కడైనా fifty members, hundred members, one fifty, five hundred వరకు మేము క్యాటరింగ్ చేస్తాము.
ఇది అయిపోయింది. మజ్జిగ నాలుగు రకాలు ఉంది.
పానీపూరి కానీ బటర్ మిల్క్ కానీ ఏదైనా. మా
మేడం మీ కాంటాక్ట్ నెంబర్ మేడం.
అజ్వాను, ఇంగు, rock salt,
కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven three eight six seven one zero three six eight
ginger.
One
అన్నీ అయిపోయినాయి, ఏమి లేవు, కంప్లీట్ అయిపోయింది.
seven three eight six seven one zero three six eight.
ఇంకా డెమో కోసం పెట్టాను. Panipuri ఉంది Five flavour.
Thank you.